అందరికీ నమస్కారం. బలరాముని తీర్థయాత్ర అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. కౌరవులు పాండవులతో యుద్ధం చేయడానికే నిశ్చయించారు అనే విషయం బలరామునకు తెలిసింది. బలరామునకు దుర్యోధనుడు అంటే ప్రియ శిష్యుడిగా ఎంతో వాత్సల్యముంది. పాండవులు ధర్మమూర్తులు, శ్రీకృష్ణునకు భక్తులు అన్న విషయం గుర్తించి యుద్ధంలో తాను పాల్గొనకుండా తీర్థయాత్రలకు బయలుదేరాడు. సంకట పరిస్థితులలో తీర్థయాత్రలు చేయడం ఉపశమనం ఉపశమనం కలిగిస్తుందని శాస్త్రవిధి. బలరాముడు ప్రభాస తీర్థాన్ని సేవించి తర్పణాదులు వదిలిపెట్టాడు. సరస్వతీ నదిని, గంగా యమునా నది తీర్థములను దర్శించి సేవించాడు. ఆ తరువాత నైమిశారణ్యంలో అడుగుపెట్టాడు. దీర్ఘకాల సత్రయాగం చేస్తున్న మునుల వద్దకు వెళ్ళాడు. మునులందరూ లేచి ఎదురు వచ్చి బలరామునకు స్వాగతం పలికారు. అక్కడ పురాణ శ్రవణం చేస్తున్న రోమహర్షణుడు తన ఆసనము నుండి లేచి కదిలితే పురాణ శ్రవణ భంగ దోషం అవుతుందని భావించి బలరామునకు ఎదురుగా వెళ్ళి ఆహ్వానం పలకలేదు. రోమహర్షణుని నియమపూర్వక ప్రవర్తనను గర్వంగా భావించిన బలరాముడు దర్భకొసను మంత్రించి పొడిచి రోమహర్షణుని సంహరించాడు. ఋషులందరూ కూడా బలరాముడు బ్రహ్మహత్యా దోషాన్ని పొందాడని చెప్పారు. దానికి పరిహారంగా బలరాముడు రోమహర్షణుని కుమారుడైన సూతునకు చిరంజీవత్వాన్ని ఇచ్చాడు. బలరాముడు బ్రహ్మహత్యా పాప పరిహారార్థం మీరేదైనా కార్యం చెప్పండి, దానిని చేసి పాపము నుండి కొంతవరకు ముక్తి పొందుతానని ప్రార్థించాడు. అప్పుడు మునులు, ఇల్వలుడు అనే రాక్షసుని కుమారుడు పల్వలుడు అనేవాడు మేం చేస్తున్న యజ్ఞాన్ని అపవిత్రం చేస్తున్నాడు, వాడిని వధించి మా యజ్ఞాలను సఫలం చెయ్యండి అని ప్రార్థించారు. పర్వదినములు వచ్చాయి. మునులు జరిపించు యజ్ఞకుండములను మలమూత్రములు పోసి అపవిత్రం చేయడానికి పల్వలుడు వచ్చాడు. ఆకాశంలో ఉన్న పల్వలుని బలరాముడు కిందకు లాగి శీర్షాన్ని ఛేదించి సంహరించాడు. బలరాముడు మునుల అనుమతితో కౌశికీ నదిని, సరయూ నదిని, గోమతీ నదిని, గండకి, గోదావరి, భీమరథి నదులందు తీర్థస్నానం చేశాడు. అక్కడ నుండి వెంకటాచలం, కాంచీనగరం, కావేరీ నదిని, శ్రీరంగాన్ని, రామేశ్వరాన్ని దర్శిస్తూ మార్గమధ్యంలో ఉన్న పుణ్యక్షేత్రాలను సేవించి అమ్మ అమ్మవారు కాని కన్యకా కన్యాకుమారి అమ్మవారిని దర్శించి సేవించుకున్నాడు. ఈ ప్రయాణ మధ్యంలో కొందరు బ్రాహ్మణులు కురుపాండవ యుద్ధం జరిగి జనక్షయమైందని తెలిపారు. అప్పుడు బలరాముడు కురుక్షేత్రానికి ఏగి భీమ దుర్యోధనుల యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నించి విఫలుడై ద్వారకకు చేరుకున్నాడు. ధన్యవాదాలు.